Hi hello welcome back to our channel. ఈరోజు అయితే హ్యాండ్ లెంత్ ఎలా తీసుకోవాలి అయితే చూపిస్తానండి. అలాగే షోల్డర్ మార్కింగ్, షోల్డర్ డౌన్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తాను. సో ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి హ్యాండ్. సో నేనైతే ఇక్కడ జాయింట్ పడుతుంది కాబట్టి వన్ సైడ్ అయితే ఎక్కువగా ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాను, వన్ సైడ్ తక్కువగా ఫోల్డింగ్ చేశాను. అలాగే షోల్డర్ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అలాగే షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం 36 సైజు బ్లౌజు, అలాగే ఫుల్ హ్యాండ్స్ కాబట్టి షోల్డర్ డౌన్ అయితే 3 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే హామ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. మనం ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటే మనకి 9 అనేది ఎక్కడిగా వస్తుందో అక్కడి వరకు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, షోల్డర్ దగ్గర అయితే 1 ఇంచ్ విడ్త్తో అయితే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే తీసుకోవాలి. స్ట్రైట్గా 1 లైన్ తీసుకున్న తర్వాత ఆ 1 మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ చివర నుండి అయితే ఇలా హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోవాలి. ఇలా కర్వ్ తీసుకుంటే చూడండి ఎగ్జాక్ట్గా మనకి అయితే మనము ముందుగా చేసుకున్న 9 మార్కింగ్ దగ్గరికి హామ్ లూజ్ వరకు అయితే వస్తుంది. సో ఇంతే అండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అలాగే మనము స్టార్టింగ్ షోల్డర్ పైన 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి హామ్ లూజ్కి మధ్యలో ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ 1 ఇంచ్ దగ్గర నుంచి మిడిల్లో మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లోపలికి మార్కింగ్ చేసుకొని మళ్ళీ హామ్ లూజ్ దగ్గర ఉన్న ఫిట్టింగ్ మార్కింగ్ వరకు అయితే ఇలా క్రాస్గా అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే చూడండి, పైదేమో బ్యాక్ పార్ట్కి వస్తుంది, ముందుదేమో లోపల వైపు ఉన్నదేమో ఫ్రంట్ పార్ట్కి అయితే వస్తుంది. సో ఇంతే అండి hand cutting అండ్ లోతు తీసుకోవడము. ఇక్కడ నాకైతే జాయింట్ పడుతుంది కాబట్టి నేను జాయింట్ వేసుకోవాలి. సో ఇక్కడ నేను లోపటిది అయితే కటింగ్ చేయట్లేదు, పైది మాత్రమే కటింగ్ చేశాను. ఇలా హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత అయితే షోల్డర్ పైన మిడిల్ పాయింట్లో ఒక టక్ అయితే పెట్టుకోవాలి. సో ఇంతే అండి, చాలా ఈజీగా అయితే ఎలాంటి డౌట్ లేకుండా అయితే హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.